మనుషులకు వివిధ రకాల హాబీలు ఉండడం సహజమే. కానీ వివిధ దేశాలకు చెందిన కరెన్సీని సేకరించే అలవాటుతో ఓ యువకుడు అందరినీ అబ్బురపరుస్తున్నాడు. ఇప్పటి వరకు 180 దేశాలకు చెందిన దాదాపు 1100 రకాల కాయిన్స్, కరెన్సీ నోట్లను సేకరించాడు. ఇందుకోసం స్నేహితులు, బంధువులు, కుటుంబ సభ్యుల సాయం తీసుకున్నాడు. తన అభిరుచి కోసం 20 ఏళ్లుగా కష్టపడుతున్న karimnagar జిల్లా గంగాధర మండలం గర్షకుర్తికి చెందిన యువకుడిపై స్పెషల్ స్టోరీ. karimnagar జిల్లా గంగాధర మండలం గర్షకుర్తి గ్రామానికి చెందిన మిట్టపల్లి నవీన్ కుమార్ అనే యువకుడు వివిధ దేశాలకు చెందిన కరెన్సీని కలెక్ట్ చేయడం హాబీ. 20 ఏండ్ల క్రితం నుంచే దేశ విదేశాలకు చెందిన కాయిన్స్, కరెన్సీని సేకరించి తన వద్ద భద్రపరుచుకున్నాడు. తన చిన్న వయసులో నవీన్ కుమార్ నాన్న ఇచ్చిన ఛత్రపతి శివాజీ కాలం నాటి కాయిన్ అతడికి చాలా ప్రత్యేకంగా అనిపించడంతో అప్పటి నుండి దేశ విదేశాల కాయిన్స్, కరెన్సీతో పాటు పురాతనమైన నాణాలను సైతం సేకరించడం ప్రారంభించాడు. నవీన్ ఇప్పటి వరకు సుమారు 1100 రకాల కాయిన్స్, 180 దేశాలకు చెందిన కరెన్సీని సేకరించాడు. అతడు సేకరించిన కరెన్సీలో జింబాబ్వే దేశానికి చెందిన $10 బిలియన్ అతిపెద్ద కరెన్సీ. తన దగ్గర ఉన్న అతి పురాతనమైన కరెన్సీ ఈస్ట్ ఇండియా కంపెనీకి చెందిన 1835 నాటిది. నవీన్ 6వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు చాలా కాయిన్స్ కలెక్ట్ చేశాడు. ఈ కాయిన్స్, కరెన్సీ సేకరణలో తన బంధువులు, మిత్రుల సహాయంతో పాటు కుటుంబ సభ్యుల ప్రోత్సాహం కూడా ఎంతో ఉంది. తర్వాతి కాలంలో నిముష్టా అనే ఆన్లైన్ ప్లాట్ఫామ్ తెలియడంతో అందులో రిజిస్టర్ అయిన తర్వాత కొంతమంది ఇంటర్నేషనల్ స్నేహితులు సైతం అతడికి పరిచయమయ్యారు. అందులో బెల్జియం దేశానికి చెందిన మార్టిన్తో పరిచయం కాగా అతని ద్వారా 60 దేశాలకు పైగా కరెన్సీ సేకరించినట్టు నవీన్ తెలిపాడు. తన స్నేహితులు ఎవరైనా విదేశాలకు వెళ్తే వారితో సైతం ఆయా దేశాలకు సంబంధించిన కాయిన్స్ను, కరెన్సీని తెప్పించుకునేవాడినని నవీన్ చెప్తున్నాడు.
నేను గత 20 సంవత్సరాలుగా కాయిన్స్ అండ్ కరెన్సీ కలెక్ట్ చేస్తున్నానండి. నా దగ్గర దేశీ విదేశీ కరెన్సీస్ కూడా ఉన్నాయండి. దాదాపు నా దగ్గర 1100 రకాల కాయిన్స్ అండ్ కరెన్సీస్ ఉన్నాయి. అందులో 210 ఇష్యూవర్స్, 180 దేశాలకు సంబంధించినవి అవన్నీ. నేను కలెక్ట్ చేసిన మొట్టమొదటి కాయిన్ ఛత్రపతి శివాజీ 2 రూపీ కాయిన్ అండి. అది నా చిన్నతనంలో మా నాన్నగారు నాకు ఇచ్చేవారు. సో స్పెషల్గా అనిపించి దాచిపెట్టాను. సో ఆ రకంగా స్పెషల్ కాయిన్స్, కమ్యూనిటీ కాయిన్స్ అని దాచేవాడిని. ఆ రకంగా మొదలైందండి నా హాబీ. అలాగే నా 6th class నుంచి ఇంటర్ వరకు చాలా కాయిన్స్ అండ్ కరెన్సీస్ కలెక్ట్ చేశాను. దానికి నా బంధుమిత్రులు, ఫ్రెండ్స్, కజిన్స్ అందరూ హెల్ప్ చేశారు. అలాగే మా అమ్మ నా చిన్నతనం నుండి ఇప్పటి వరకు చాలా సపోర్టివ్గా ఉందండి. నేను కలెక్ట్ చేసిన కరెన్సీలో అతిపెద్ద డినామినేషన్ $10 బిలియన్ జింబాబ్వే కరెన్సీ అండి అది. దాని తర్వాత నేను కలెక్ట్ చేసిన oldest coin 1835 East India Company half anna coin అండి. నాకు తర్వాత న్యూమిస్టా అనే ఒక ఆన్లైన్ ప్లాట్ఫామ్ కూడా తెలిసిందండి తర్వాత. సో దానిలో రిజిస్టర్ అయిన తర్వాత కొంతమంది ఇంటర్నేషనల్ ఫ్రెండ్స్ కూడా అయ్యారు. సో వాళ్ళ ద్వారా కాయిన్ స్వాప్ చేయడం వల్ల మన ఇండియన్ కరెన్సీ వాళ్ళకి ఇచ్చేసాను. ఒక బెల్జియం దేశస్తుతో ఫస్ట్ స్వాప్ చేశాను. అతని ద్వారా నా దగ్గర ఒక 60+ ఇంటర్నేషనల్ కంట్రీస్ కాయిన్స్ వచ్చాయి. సో అలాగే ఇటాలియన్ దేశస్తుతో కూడా స్వాప్ చేశాను. అలాగే మా ఫ్రెండ్స్ ఎవరైనా విదేశాలకు వెళ్ళినప్పుడు వాళ్ళ ద్వారా కాయిన్స్ అండ్ కరెన్సీ తెప్పించుకునేవాడిని. ఆ రకంగా ఇంటర్నేషనల్ కరెన్సీ కూడా నా దగ్గర వచ్చిందండి. ఒక హాబీ లాగా అయితే స్టార్ట్ చేశానండి. కానీ నేను ఒక గిన్నీస్ రికార్డ్ సాధించాలని లక్ష్యంగా పెట్టుకున్నాను. ఖచ్చితంగా సాధించాలని అనుకుంటున్నాను.
ఇన్ని దేశాల కాయిన్స్, కరెన్సీని సేకరించడం పట్ల గ్రామస్తులతో పాటు పలువురు నవీన్ కుమార్ను అభినందిస్తున్నారు. అయితే తనకున్న ఈ కరెన్సీ సేకరణ అభిరుచి గిన్నిస్ రికార్డ్స్ వరకు వెళ్లాలి అన్నది నవీన్ ఆకాంక్ష. అతడి ఆకాంక్ష త్వరలో నెరవేరాలని మనము ఆశిద్దాం.